దేవుడు సంతోషిస్తాడా ఈ దేహముతో? దేవుణ్ణి పొగిడితే దేవుడు సంతోషిస్తాడా అంటే, భద్రంగా మంచిగా నువ్వు కాపాడుకుంటే దేవుడు పొగడబడతాడు. ఈ దేహం పవిత్రతతో దురా దుష్టత్వంతో నింపుకొని దేవుణ్ణి ఒకవేళ నువ్వు పొగిడితే దేవుడు ఏమి సర్పంచ్ కాదు, ముఖ్యమంత్రి కాదు, కలెక్టర్ కాదు, వార్డు మెంబర్ కాదు, అది కాదు. దేవుడికి ఏం తెలుసు? మన అంతఃకరణలో ఏమేమి అవయవాలు ఏమేమి ఉన్నాయో, హృదయంలో ఏమున్నాయో అన్ని దేవుడికి తెలుసు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? హృదయంతో దేవుణ్ణి ఏం చేయాలి? దేవుణ్ణి ఆనందపరచాలి. ఈ శరీరంతో దేవుణ్ణి ఆనందపరచబడాలంటే ఈ శరీరాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తుంటాడంటే, నా కుమార్తె ఈ దేహాన్ని పవిత్రంగా భద్రంగా కాపాడుకొని నన్ను మహిమపరుస్తుంది, ఎందుకంటే నేను ఇచ్చిన ఈ దేహం అని. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా? ఇంకా దేవుణ్ణి ఈరోజు అక్కగారు అనేది రైటే. ఈరోజు సంఘంలో ఏం జరుగుతుందంటే, గొప్ప దేవుడా, మహోన్నతుడా, సర్వశక్తిమాన్ అంటే హృదయం బాగోదు, నా ఆలోచన బాగోదు, నేను మంచిగా నడవను, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు నా హృదయ స్థితి బాగోదు, తీరా నేను ఆదివారం వెళ్ళి దేవుడా అని నేను ఆరాధించి నిన్ను పొగిడించిన, నిన్ను స్తుతించిన నువ్వు మురిసిపోతావు, మురిసిపోయి నన్ను క్షమిస్తావంటే దేవుడు అలాంటి వాడు మురిసిపోయేవాడు కాడు.
కాడు.
మనం పొగిడితే దేవుడు పొగిడి పొంగిపోయేవాడు కాడు.
కాడు.
మనిషి పొగిడితే దేవుడు మరి పొంగిపోతే ఆ దేవుడు అసలు దేవుడే కాడు. కాబట్టి నేను ఇచ్చిన ఈ దేహము నువ్వు జాగ్రత్తగా కాపాడుకొని పవిత్రంగా భూమి మీద బ్రతికితే అప్పుడు నేను పొగడబడతాను. దేనితో? ఈ దేవునితో, దేహంతో దేవుడు పొగడబడతాడు. దేవుడు పొగడబడాలంటే ఇక్కడ మనం ఏం చేయాలి? జాగ్రత్తగా కాపాడుకోవాలి.
జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఈ అవయవాలు, దేహము ఏమండి, ఇవి మనం కాపాడుకుంటామా?
దేవుడిచ్చే శరీరము
మనం కాపాడుకోవడం లేదు. ఎలా కాపాడుకోవడం లేదు? ఒక్కొక్క పాయింట్ మనం వద్దాం. కళ్ళు కళ్ళు దేవుడు ఇచ్చాడు, కళ్ళు దేవుడు ఇచ్చాడు. కళ్ళతో మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మన చూపు ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? మన చూపు చూపు ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నామా?
నోరిచ్చాడు కదా దేవుడు, నోరిచ్చాడు కదా దేవుడు. మరి నోటితో దేవుడిని మహిమపరుస్తున్నామా? దేవుడిని మహిమపరచడం అంటే ఈ నోటిని కాచుకొని
ఆశ
ఆశీర్వాద వచనంలో పలుకుతూ, దీవెనకరమైన మాటలు పలుకుతూ,
చూడు రాదు.
ఒకవేళ ఈ నోటిని మనం ఒకవేళ కాపాడుకుంటే దేవుడు అనుకుంటాడు, నేను నోరిచ్చాను కదా. నా ఒకడికి అనుకున్నాడు, ఎవరికి? యోబుకి అనుకున్నాడు. యోబుకి అనుకున్నాడు. ఏమనుకున్నాడు యోబు కంటే, యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. ఏముంది అక్కడ? ఏమండి, మనిషికి దేవుడు పొగడాలా? మనిషికి దేవుడు పొగడాలా? దేవుణ్ణి మనిషి పొగడాలా? ఈ యొక్క సమాధానం చెప్పండి. దేవుడికి మనిషిగా పొగడాలా? దేవుడే మనిషిని పొగడాలా? పొగడాలి. మరి దేవుడు మనిషికి పొగిడాడా? పొగిడాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ఏం రాయబడిందో చూద్దాం.
అందుకు యెహోవా,
అందుకు యెహోవా, యెహోవా అనగా ఎవరు? నిన్ను నన్ను ఆ సర్వమును సృష్టించిన కన్న తండ్రి అయిన దేవుడు. అందుకు కన్న తండ్రి అయిన దేవుడు,
నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
నీవు నా సేవకుడైన యోబు సంగతి. ఎవరట యోబు?
అయ్యో
ఎవరు యోబు? దేవుని సేవకుడు యోబు. దేవుని యోబుని గురించి
ఆలోచించితివా?
ఆలోచించిన ఎవరితన్నాడు దేవుడు? ఎవరితన్నాడు? ఎవరితన్నాడు?
అయ్యో యోబు కన్నా
యోబు కాదు, అపవాదితో మాట్లాడాడు.
అపవాది
ఎవరితో?
ఒక సైతాన్
నేను ఎవరితో మాట్లాడాలి సంఘంలో? మోహన్ రావు తాత గురించి ఆయన దేవుడి కోసం ఏం చేశాడు, ఎలా బ్రతుకుతున్నాడు, ఆ దేహం ఎలా కాపాడుకున్నాడు, ఎలా భూమి మీద ఉన్నాడు, ఏ విధంగా పవిత్ర జీవితాన్ని గడిపాడు అనేది ఎవరు చెప్పాలి? కొత్తగా వచ్చిన వారికి చెప్పాలి.
కొత్త వారు కొత్తగా వచ్చిన వాళ్ళు చెప్పాలి.
అంటే నేను చెప్తే అది స్వభావము కాదు, నేను చెప్తే అది స్వభావము కాదు. కానీ సాక్షాత్తు దేవుడు చెప్తున్నాడు, నా సేవకుల గురించి, ఇదిగో యోబు గురించి నువ్వు ఆలోచించావని పక్క పక్కలో పక్కన ఉన్న ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు. నా సేవకుల గురించి నువ్వు విన్నావా అని. అప్పుడు ఆయన ఏమన్నాడు?
అతడు యథార్థవంతుడును న్యాయ
ఎలాంటి వాడట? యథార్థవంతుడు, మాట ఇచ్చి మాట
న్యాయము
తప్పకుండా
తప్పడు. ఆ తర్వాత న్యాయం ఉంటాడు, న్యాయము ఎన్నటికీ తప్పడు.
న్యాయవంతుడనై
ఇంకా
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును
యథార్థంగా ఉన్నాడు, న్యాయం తప్పుకోడు. ఆ తర్వాత చెడుతనాన్ని విసర్జించేశాడు.
చెడుతనమును విసర్జించిన
ఆ తర్వాత
భూమి మీద అతని వంటి వాడెవడునూ
ఎక్కడ లేడట? ఈ భూమి మీదే అతని వంటి వాడు లేడని ఎవరు చెప్తున్నాడు? సాక్షాత్తు కన్న తండ్రిన దేవుడు తన పిల్లల గురించి చెప్తున్నాడు. ఎంత ఆనందమో చూసారా? ఎవరు చెప్పాలి? ఆయన చెప్పాలి, దేవుడు చెప్పాలి. ఎవరి కోసం? నీ గురించి, నా గురించి. ఆయన మనల్ని చూసి పొంగిపోవాలి. ఎలా పొంగిపోవాలంటే, బలా నా పిల్లలు, నేను పుట్టించిన నా పిల్లలు, నేను రక్తం ఇచ్చిన కొనుక్కున్న నా పిల్లలు ఎలా భూమి మీద బ్రతుకుతున్నారంటే ఈ దేహాన్ని కాపాడుకుంటూ యథార్థమైన జీవితంతో సత్యమార్గంలో నీతిగా న్యాయంగా బ్రతుకుతున్నారని ఆయన ఆనందపడాలి. అప్పుడు ఈ దేహానికి ఉన్న విలువ దేవుళ్ళో గొప్పగా ఎంచబడుతుంది. దేవుడు అప్పుడు మహిమపరచబడతాడు. అందుకోసమే ఈ రోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి మహిమపరచండి. దేనితో? దేహంతో. దేవుణ్ణి మహిమపరచండి. దేనితో? ఈ దేహంతో మారి మహిమపరచాలి. ఏమండి, ఒట్టి మాటలతో మహిమపరిస్తే దేవుడు మహిమపరచడు. దేహంతో, శరీరంతో, చేతులతో, నడకలతో, చూపులతో, ఇవన్నీ దేవుడిచ్చిన ఈ అవయవాలతో మనము ఈ అవయవాలతో లేనివన్నీ మనం చేసుకుంటున్నాం. కానీ దేవుణ్ణి మహిమపరిచే ఈ పనిని మనము చేయలేకపోతున్నాం. అందుకోసమే దేవుడు ఈరోజు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఈ దేహం నేను ఇచ్చాను కదా, నిన్ను నిన్ను రక్షించుకున్నాను కదా, క్రీస్తు ద్వారా నిన్ను నిన్ను కోరుకున్నాను కదా, నిన్ను నేను కొనుక్కున్నాను కదా, కాబట్టి ఈ దేహంతో నువ్వు ఎలా చేయాలంటే ఈ దేహంతో నన్ను మహిమపరచాలి. మొదటి పాయింట్, దేవు దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. దేహము దేవుడు చేశాడు. ఈ భూమి మీద ఎవ్వరు చేయలేరు, ఎవరు కూడా కంటి పోతే కన్ను పెట్టలేడు, కిడ్నీ పోతే కిడ్నీ చేయలేడు, చెయ్యి పోతే చెయ్యి చేయలేడు. ఏమండి, మనిషి పోతే మనిషిని ఇంకా తిరిగి తేలేడు, తీసుకొని రాలేడు. కాబట్టి ఈ దేహము ఎంత విలువ ఉందో, ఈరోజు ఈ దేహంతో మనం దేవుణ్ణి ఎంత మహిమపరచాలో ఈరోజు దేవుడు చెప్పిన ఈ మాటలు ఒకవేళ మనం హృదయంలో తీసుకెళ్ళిపోతే, ఏమండి, నా దేహం ద్వారా ఇంకొక దేహం వచ్చింది, నా శరీరం ద్వారా ఇంకొక శరీరం వచ్చింది, నేనే దేవుణ్ణి మహిమపరచాలంటే ఇంకా నాకు దేవుడిచ్చిన ఈ బహుమానం ఇంకా ఎంత మహిమపరచాలి? బాధ్యత వస్తుంది మనిషికి. ఆ బాధ్యత ఎంత మహిమపరచాలి? ఇదిగో నా కుమార్తె, నా కుమార్తెకి నేను ఎంత కాపాడుకోవాలి, ఇదిగో నా కుమారుని నేను ఎంత కాపాడుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులుగా ఒక బాధ్యతగా దేవుడు మనకి ఇచ్చాడు. పిల్లలు మనకు పుట్టారంటే ఊరికే పుట్టుకోలేదు, తెలుసా మీకు? ఊరికే పుట్టలేదు.
పిల్లలు నాకు నాకు కూతురు పుట్టింది ఊరికి నేను కోరుకోలేదు. ఎవరైనా భూమి మీద ఏమనుకున్నా కొడుకు కావాలని కోరుకుంటారు, అవునా కదా? కొడుకైనా కూతురైనా ఆయన ఆయన ఇచ్చింది.
ఒకటే.
కాబట్టి ఇక్కడ ఆయన ఇచ్చిన ఈ బహుమానం మనం ఏం చేయాలి? దేవుని కొరకు సాధనకరంగా మార్చాలి. ఎందుకు? ఈ దేహము దేవుడి వలన కలిగిందని. ఓకే, చూద్దాం. ఇంకా ఇంకా ఇంకొక మాట, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. ఈరోజు ఎలాంటి పరిస్థితి సమాజంలో ఉందంటే, ఎలాంటి పరిస్థితి సమాజంలో ఉందంటే ఎవరికి వారు యమున తీరు, ఎవరికి ఎవరు ఇష్టం వారు, ఎవరి ఇష్టాన్ని వారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా పిల్లల్ని పిల్లల్ని పట్టుకుని రారు. ఎందుకు రారు అంటే ఈ దేహం గురించి తెలిస్తే నా దేహంతో దేవుడిచ్చిన ఈ పిల్లలు కూడా దేవుని మహింపరచాలి. నేను ఎలాగైతే మహింపరచాలో పిల్లలు కూడా దేవుని మహింపరచాలి. ఏమండి, ఈరోజు దేహము కాపాడుకోవడానికి చాలా కష్టం తెలుసా? వాక్యమే కాపాడుతుంది. వాక్యం లేకపోతే దేహ దేహము చాలా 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 ఏమైపోతుందంటే బ్రతుకు నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు చాలా మంది మనం చూస్తున్నాం, బ్రతుకు నాశనం అయిపోతుంది, బ్రతుకు నాశనం అయిపోతుంది. ఎందుకు? ఇవన్నీ తెలియదు. తెలియాలంటే దేవుని దగ్గరికి రావాలి, దేవుని మాటలు వినాలి. వినకపోతే కన్నీరు, అవమానము, నిందలు, బాధలు, సమస్యలు ఇవన్నీ ఒక ఒక పిల్లల పిల్లల పట్ల లేదా తల్లిదండ్రుల పట్ల బాధ ఎవరు అనుభవించాలంటే భూమి మీద తల్లిదండ్రులుగా మనం అనుభవించాలి, లేదా పిల్లలుగా పిల్లలు అనుభవించాలి. ఇది తప్పదు. ఎందుకంటే దేవుడు దేవుడు చేసిన అవయవాలు చాలా విలువైనది. ఈ విలువైన ఈ శరీరాన్ని, ఈ దేహాన్ని కాపాడుకుంటూ పిల్లల్ని సత్య మార్గంలో నడిపించే తల్లిదండ్రులుగా మనం మారాలని దేవుడు కోరుకుంటాడు. మరి యోబు కూడా కోరుకున్నాడు. యోబు ఏం చేశాడు? యోబు మరి ఇప్పుడు చూసాం కదా ఎనిమిదో వచనము, అది ముందుకు వెళ్ళిపోదాం. ఇంకొక మాట చూద్దాం, ఇంకొక మాట చూద్దాం యోబు, ఆ తర్వాత దీన్ని చూద్దాం. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను.
యోబు అను ఒక మనుషుడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు చెడుతనమును విసర్జించి
అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
అతని ఏడుగురు
ପୁତ୍ରିଆ
అతనికి ఏడుగురు కుమారులను
కుమారులను ముగ్గురు కుమార్తెలను
ଚାରି
ముగ్గురు కుమార్తెలను
కలిగిరి కలిగిరి
ସାତ ତିନି
కలిగి. ఆ తర్వాత అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల పొట్టెలు, ఇవన్నీ మనం చదువుకుంటూ
అతనికి ఏడు వేల గొర్రెలను
ସାତ ହଜାର ତିନି
చదువుకుంటూ అయితే ఆ ఇక్కడ ఇంకొక మాట ఉంది.
ପାଞ୍ଚଶହ
ఐదవ వచనం, ఐదవ వచనం. వారి వారి విందు దినమున దినములు పూర్తి కాక యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయంలో దేవుణ్ణి దూషించురేమో అనని
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని వారిని
వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి సమర్పించుచు వచ్చెను.
వారిలో అరుణోదయమున వారిలో
యోబు నిత్యము అలాగ చేస్తూ ఉండెను. యోబు చాలా ధనవంతుడు, అన్నీ ఉన్నాయి. కానీ అన్నిటికంటే ఆయన ఎవరిని మహిమపరచాలనుకున్నాడు, ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాడు అంటే దేవుడికి. ఆయనకున్న ఆస్తి ఎంత అంటే ఏడు వేల గొర్రెలు, ఇంకా
ఏడు
మూడు వేల ఒంటెలు,
మూడు వేల ఒంటెలు, ఇంకా
ఐదు వందల జతల ఎడ్లును,
ఐదు వందల జతల ఎడ్లను
ఆరు గాడిదలను.
వారికి ఆస్తిగా ఉన్నారంట. ఎవరికి?
పరివారం
పనివారి ఆస్తి అంటే పనివారి ఆస్తి అంట. ఎలా చెప్పండి ఒకసారి.
పనివారు అదే పని.
పనివారే ఆస్తిగా ఉన్నారంటే ఆయనకి లెక్కలేదు, ఆస్తి ఇంత ఉంది అంత ఉంది ఇంకా లెక్కలేదు. ఆ పనివారే వారి ఆస్తి, ఆయన లెక్కలేదు, ఎంత ఉందో లెక్కలేదు. ఇవన్నీ ఎవరికి ఇచ్చారట? పనివారికి అప్పగించేశారు. పనివారే నా ఆస్తి, వారే నా ఆస్తి అంతా చూసుకుంటారు. అంటే ఎంత గొప్ప ధనిమంతుడు చూడండి. ఈ ధనిమంతుడు ఏం చేసుకుంటాడంటే, ఆ ఎంతమంది పిల్లలు? ఏడుగురు పిల్లలు, ముగ్గురు కుమార్తెలు, ఎంతమంది కూతుర్లు? ముగ్గురు కూతుర్లు. పది మంది పిల్లల కోసం ఎంత శ్రమ పడుతున్నాడు అంటే అరుణోదయం లేచిపోతున్నాడు. లేచిపోయి దేవుని మొరపెడుతున్నాడు. దేవుని మొరపెట్టి నా పిల్లలు ఒకవేళ తప్పారేమోనని అంత ఆలోచన కలిగి మనం మనకి మంచిగా సరిగా తిండికి మనకి సరిగా లేదు, కానీ మనం దేవుని భయం లేదు. సరిగా తినడానికి మనకి బండ్లు లేవు, సరైన ఇల్లు మనకి లేదు, సరైన దుస్థితి వేసుకోవడానికి సరిగా లేదు, సరైన జ్ఞానం మనకి లేదు. కానీ మనం దేవుడి మీద భయం ఉండదు. కానీ ఎవరికి భయం ఉంది? యోబు ఉంది. యోబుకి ఏమేమి ఉన్నాయి? అబ్బో, లెక్కలేని అంత ఆస్తి ఉంది, ఎడ్లు గొర్రెలు ఇవన్నీ ఉన్నాయి.
ఉంది కానీ దేవుడు తెలియదు.
ఈయన గురించి సాక్ష్యం చెప్తున్నాడు ఎవరు? దేవుడు. ఈయన నా సేవకుడు, ఎలాంటి వాడంటే యథార్థవంతుడు, నీతిమంతుడు, న్యాయం కలిగిన వాడు, మాట తప్పని వాడు. అందుకోసమే యోబు కూడా ఏమన్నాడు, యో యోబుకి అర్థమైపోయింది. ఎవరి గురించి? దేవుడి గురించి అర్థమైపోయింది. అర్థమైపోయింది కాబట్టి ఆయన ఏమన్నాడంటే చూద్దాం, అదే కింద ఒక మాట ఉంది, అదే కింద ఒక మాట ఉంది. ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఏముంది చూద్దాం.
మీరు
నేను నా తల్లి గర్భంలో నుండి
నేను నేను నా తల్లి గర్భముల నుండి దిగంబరిగా నేను వచ్చాను,
దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళ
తిరిగి నేను దిగంబరిగా నేను వెళ్ళిపోవాలి. ఇంకా యెహోవా అనగా దేవుడు నాకు ఇచ్చాడు.
యెహోవా ఇచ్చెను.
ఏమి ఇచ్చాడు? ఈ గాడిదలు ఇచ్చాడు, ఈ గొర్రెలు ఇచ్చాడు, మేకలు ఇచ్చాడు, ఈ పిల్లలు ఇచ్చాడు, సంపదలు ఇచ్చాడు, ఈ ఆస్తి ఇచ్చాడు, పనులు ఇచ్చాడు, ఇవన్నీ నాకు ఇచ్చాడు. బహు ఆస్తి కలిగిన నేను ఉన్నాను. ఆయనను ఆయనను నేను నా తల్లి గర్భంలో పుట్టినప్పుడు ఒంటరిగానే పుట్టాను. తిరిగి ఏముందక్కడ? నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చాను, తిరిగి నేను దిగంబరిగా నేను వెళ్ళిపోతాను.
యెహోవా ఇచ్చెను,
వెళ్ళిపోతారు.
ఆయన ఇచ్చాడు. ఆయన
ఆయన తీసుకెళ్తారు.
తీసుకొని పోవును.
ఎంత విశ్వాసం, ఎంత విశ్వాసం అతనిలో ఉందంటే ఇంకా భూమి మీద నాకు ఇంకా ఎవరు లేరు. కానీ మనం ఏమనుకుంటున్నామంటే భూమి మీద అన్ని సంబంధం కలుపుకుంటున్నాం, అన్ని కలుపుకొని ఏ సంబంధం విడిచిపెట్టేస్తాం? దేవుడిచ్చిన సంబంధాన్ని విడిచిపెట్టేసి అన్ని సంబంధాన్ని మనం కలుపుకుంటున్నాం. కలుపుకొని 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 చివరికి దేవునికి బాధ కలిగించేవారిగా, ఈ దేహంతో దేవుణ్ణి మహింపరచని వారిగా, ఈ దేహంతో దేవుణ్ణి సత్యం నడిపించని వారిగా ఈరోజు దేవుణ్ణి స్తుతిస్తున్నాము అంటే దేవుడు మనల్ని చూసి మెచ్చుకోవాలి. దేవుని మాటలు మనం మాట్లాడుతున్నాం అంటే దేవుడు మనం చూసి మెచ్చుకోవాలి. మన నడక చూసి దేవుడు మెచ్చుకోవాలి. మన చూపులు చూసి దేవుడు మెచ్చుకోవాలి. మన ఆలోచన చూసి దేవుడు మెచ్చుకోవాలి. బల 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 నమ్మకమైన మంచి దాసుడా అనాలి దేవుడు. ఏమండి చూద్దాం, ఇంకో మాట చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక. ఇది అర్థం ఎవరికి అర్థం కావాలి? ఎలువ పెట్టి మిమ్మల్ని కొన్నాను కదా, మీరు ఇంతకుముందు మీకు విలువ తెలియదు. అందుకోసం లోకంలో ఎలా బ్రతికారంటే ఇష్టమైన జీవితాన్ని మీరు గడిపారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని నేను కొనుక్కున్నాను కదా, మీరు మిమ్మల్ని కొనుక్కున్నాను కాబట్టి ఇప్పుడు మీరు ఎలా ఉండాలంటే నేను చెప్పిన మాటను బట్టి మీరు నడవాలి.